ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన సమయం కంటే ముందుగానే ఈసారి రైతు ఖాతాల్లో డబ్బులు వేసినాము. ఈరోజు ఈసీని, ఎలక్షన్ కమిషన్ని అస్త్రంగా చేసుకొని బీజేపీ రైతుల ఖాతాలో పడ్డ నిధులను ఆపేలా కుట్రలు చేసింది. రైతుల నోటి దగ్గర వచ్చిన బుక్కను లాక్కున్నది. బీజేపీకి మనం చూస్తే అన్నదాత అన్నా రైతులన్నా వారిపైన ఎందుకో అక్కసు, ఆగ్రహం. మొదటగా కేంద్రంలో నల్ల చట్టాలను తీసుకొచ్చి వారందరినీ నట్టేట ముంచే కార్యక్రమం చేసింది. నల్ల చట్టాలను వ్యతిరేకించిన రైతు సోదరులను, దానిపైన పోరాటం చేసిన వందలాది మంది రైతులను బీజేపీ పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిందరవిందర చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం వారి ప్రభుత్వంలో నిధులను ఆచితూచి ఖర్చు చేసే ప్రయత్నంలో ఇబ్బందులున్న అన్నదాతలను ఆదుకోవాలని బ్యాంకులలో రైతు సంబంధించిన నిధులు జమ చేసినాం. రైతు బంధు నిధులను జమ చేయటం జరిగింది.
ఫోన్ ఎక్కడ చేస్తాను?
ఇప్పుడు బీజేపీ ఏం చేసిందంటే ఈసీని అస్త్రంగా ఉపయోగించుకొని అడ్డం పెట్టుకొని బ్యాంకు ఖాతాల రైతుల ఖాతాలో పడ్డ సొమ్మును నిలిపివేసే కార్యక్రమం ఈరోజు చేసింది. ఇంత దారుణం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగదు. బీజేపీ చేస్తా ఉన్న కుట్రలు రైతు సోదరులందరూ గమనించాలని కోరుతా ఉన్నాం. ఇదే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంలో ఎన్నికల రోజున కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు డబ్బులు బ్యాంక్ అకౌంట్లో వేసింది. అప్పుడేమో నోరు మెదపలేదు, ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసిన నడిచిన ప్రభుత్వాల ఈ పని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎందుకు చేసినట్టు రైతు సోదరులందరూ గమనించాలి. రైతు బంధు పథకం కొత్త పథకం కాదు. ఈరోజు గత కొన్ని రోజులుగా రైతు బంధు కొనసాగిస్తూ ఉన్నాం. మొదటి నుంచి మొదలుపెట్టి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు క్రమక్రమేణా పెండింగ్లో ఉన్న డబ్బులు వేస్తూ ఉన్నాం. ఇది ఆన్గోయింగ్ స్కీమ్.
ఈ ఆన్గోయింగ్ స్కీమ్ని ఆపొద్దని ఒకమారి ఇదే ఎలక్షన్ కమిషన్ ఆనాడు జమ చేస్తే ఆన్గోయింగ్ స్కీమ్ ఆపొద్దని చెప్పిన ఈసీ ఈరోజు మళ్ళా ఎందుకు ఆపినట్టు బీజేపీ వారు చేస్తా ఉన్న కుట్ర అని స్పష్టంగా కనబడతా ఉంది. రైతు బంధు డబ్బులను ఆపేసింది. ఇప్పుడు రైతు సోదరులకు జవాబు చెప్పాలి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వారు. ఎలక్షన్లు మొదలు కాగానే మొదలుపెట్టిన కాకుల్లాగా ఇక రైతు బంధు పడుతుంది, పడదు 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 అని ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసింది బీజేపీ బీఆర్ఎస్. అందరికీ ఎవరికి ఆపలేదు, ప్రతి ఒక్క రైతుకు ఈరోజు నిధులు పడ్డాయి. కానీ దాన్ని ఈరోజు మళ్ళా ఈసీకి పోయి బీజేపీ వారు దాన్ని ఆపు చేసే కార్యక్రమం చేశారు. పెస్టిసైడ్ ధర పెంచిండ్రు, ఫర్టిలైజర్ ధర పెంచిండ్రు, రైతు రైతుకు సంబంధించిన వారి ఉపయోగపడే ఇన్పుట్కు సంబంధించిన డీజిల్ ధర పెంచిండ్రు, ఈరోజు సబ్సిడీలు తీసేసిండ్రు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని వెయిట్ చేస్తున్న రైతు సోదరులకి వారి ఖాతాల్లో డబ్బులు పడితే దాన్ని కూడా ఆపుచేసే కార్యక్రమం చేసిండ్రు.